హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎండాకాలం ఏం చేయాలి ఇంత ఎండలు అని అనుకుంటాం కదా, ఇది కూడా మనకి ఒక అవకాశమే అండి. ఎండాకాలం మనకు చాలా ఉపయోగము. ఉడియాలు పెట్టుకోవచ్చు, పచ్చళ్ళలోకి ఇంట్లోకి మంచి మిరపకాయలు తెచ్చుకుని కారం పట్టించుకోవచ్చు. ఎన్నో పనులు ఉంటాయండి ఈ ఎండాకాలము. హాయిగా కూలర్ వేసుకొని ఏసీ కింద ఉండటమే కాదు, ఇలా కొన్ని కొన్ని పనులు ఇప్పుడే చేసుకునేటివి ఉంటాయి. ఇంకా నెక్స్ట్ మంత్ గాలి వానలు అవి వర్షాలు పడుతూ ఉంటే మనకి ఏ పనులు అవ్వవు. అందుకని నేనైతే మా ఇంటి పక్కన వాళ్ళు మిరపకాయలు తెచ్చారు, బాగున్నాయని నేను కూడా చూసి తెచ్చుకున్నానండి. ఇవి రెండు వందల ముప్పై రూపాయలు ఇచ్చారు. పచ్చడికి కూడా బాగుంటాయి, ఇంట్లో కూరల్లోకి వంటల్లోకి కూడా ఈ కారం బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఎక్కువ మంటగా ఉండే మిరపకాయలు వాడకూడదు. ఇది ఇలా తోలు మందంగా ఉండి ఎర్రగా ఉండి పొడుగ్గా ఉంటే ఇవి కొంచెం కారం తక్కువగా ఉంటాయి. ఎప్పుడైనా కూడా వీటిని గబగబా తొడియాలు తీశాను. ఈ ఎండ ఎక్కువైతే మనకి మళ్ళీ ఎండ పోయటానికి కష్టం కదా, అందుకని తొందర తొందరగా టిఫిన్ చేసి కూర్చొని మొత్తం తొడియాలు తీశాను. ఐదు కేజీల మిర్చి తెచ్చానండి. మా అమ్మ, మా కొడుకు, మా అబ్బాయి వాళ్ళకి కూడా పంపిస్తాను, వాళ్ళు వస్తారు, వాళ్ళ కోసం కూడా తీసుకున్నాను. ఇలాంటి మిరపకాయలు మనం స్వయంగా ఎండబోస్తే కారం కూడా రుచిగా ఉంటుంది. ఎలాంటి కెమికల్స్ రంగులు లేకుండా మనం స్వయంగా పట్టించుకుంటే చాలా బాగుంటుందండి. ఎండాకాలాన్ని యూజ్ చేసుకుందాం. బాయ్ అండి, thank you.